హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఆశ్చర్యకరమైన ఘనమైన ప్రభావమైన నామంలో వందనాలు. అందరూ బాగున్నారండి? వేకువనే దేవుని పాద సన్నిధిలో కూర్చుందాం. ఆయన సన్నిధిలో ఆయన యొక్క మెల్లని స్వరము వినుటకు మనము ఆసక్తి కనపడుద్దాం. శ్రద్ధతో మోకాళ్ళని ప్రార్థన చేస్తాం. నీళ్లు కుమ్మరించినట్లుగా ఆయన సన్నిధిని మీ హృదయాలు కుమ్మరించండి. మన ప్రార్థన దేవునికి ఇంపైన సువాసనగా ఉండునట్లుగా ఆయనను స్తుతించి ఆరాధించి ఉదయాన్నే ప్రభువా మా జీవితం మీద, మా యొక్క కుటుంబం అంతటి మీద, మా బ్రతుకుల మీద నీవే అధికారివి అంటూ వినయముతో ఆయన సార్వభౌమాధికారానికి మనము లోబడదాం. కళ్ళు మూసుకోనండి. స్తోత్రము, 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 స్తుతి, స్తుతి, స్తుతి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈ యొక్క రాత్రివేళ సమయం యందు మంచి నిద్రతో మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మరి ఒక దినము మా జీవితంలో ఇచ్చినందుకు ఈ వేకువని సన్నిధిని సాగిలపడుతూ వారి జీవితాల మీద మీకు అధికారం ఇస్తున్న ప్రతి బిడ్డను తండ్రి పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఎవరెవరైతే తండ్రి ఈరోజు బలహీనతలతో ఉన్నారో, ఈరోజు మాకు ఒక విడుదల కావాలని ఆశతో ఎదురు చూస్తున్నారో, యెహోవా రాఫావై వారిని ఎదుర్కో ప్రభువా. ఎవరెవరైతే బయటికి పనుల మీద వెళ్తున్నారో వారి ప్రయాణంలో తోడుగా నడిపించండి. యెహోవా నిస్సివై ప్రతి అక్రతను తీర్చండి. ఇమ్మానుయేలు దేవుడివై కాచి కాపాడండి. యవనస్తులు ఎవరైతే ప్రభు వాళ్ళ స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్ ఆపర్చునిటీ కొరకు బయటికి వెళ్తున్నారో, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారో, ఎగ్జామ్ అటెంప్ట్ చేయడానికి వెళ్తున్నారో, జాబ్ కొరకు సిద్ధపడడానికి ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, అటువంటి వారందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. సహాయం చేయండి, విడుదలను దయచేయండి. ఈరోజు ఒక మంచి వార్తను వినడానికి, ఒక ఆశీర్వాదకరమైన రోజుగా వారి జీవితాల్లో ఉండడానికి సహాయం చేయండి. మీరు మాట మాత్రం సెలవిస్తే చాలు తండ్రి, సమస్తము జరిగిపోతుంది. ఎవరెవరైతే ప్రభా అయ్యా నాకెవరూ దిక్కులేరు, నన్ను అందరూ వెలివేశారు, మీరే నా జీవితంలో అధికారి ప్రభువా, మీరే నా జీవితాన్ని చక్కపరిచేవారు, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నానంటే ప్రభువా, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, నిస్సహాయ స్థితిలో ఉన్నారో, అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారో, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుచున్నారో, వారి శాలరీ వారికి సరిపోక ఇంకొంచెము అభివృద్ధి ఉంటే నా జీవితంలో బాగుంటుంది అనుకునే తండ్రి జాబ్లో ఉన్నవారు ఉన్నారు, వారందరికీ ప్రమోషన్స్ దయచేయండి అయ్యా. మీ ఆశీర్వాదం ఉంటే చాలయ్యా, అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదము ప్రభువా. మనుషుల కష్టార్జితం వలన ఆశీర్వాదము ఎక్కువ కాదని మీరు సెలవిచ్చారు ప్రభువా. అందుకే మీరు ఆశీర్వదించండి అయ్యా, బ్లెస్ చేయండి అయ్యా, పైవారిగా ఉంచండి తండ్రి, తలగా ఉంచండి ప్రభువా, అప్పు ఇచ్చేవారిగా ఉంచండి తండ్రి.
కోర్టు సమస్యలతో ఉన్నవారు ఎంతమంది అయితే విడుదల కొరకు తండ్రి యేసయ్య మరి ఆల్రెడీ వాళ్ళు నష్టపోయి బాధలు పడుతూ అన్యాయపు తీర్పునకు లోనై ఉన్నవారు సహాయం చేయండి, విడిపించండి ప్రభువా. ఈ లోకులు అన్యాయం చేయొచ్చు, కానీ మీ దగ్గర సరి అయిన త్రాసు, సరి అయిన గుళ్ళు ఉన్నాయి తండ్రి. మీరే న్యాయాధిపతి, వారికి సహాయం చేయండి. ఈ రోజంతటిలో ప్రభా ఎక్కడ కూడా త్రొట్టుపాటు జరగకుండా యవనస్తులు కానీ, వృద్ధులు కానీ, చిన్న బిడ్డలు కానీ ఎవ్వరికీ కూడా ప్రభువా ఏ యొక్క ఆపదలు సంభవించకుండా క్షేమమును దయచేసి త్రొట్టుపాటు లేకుండా సరైన నిర్ణయాలు తీసుకొని సరైన మార్గంలో నడిచే భాగ్యమును దయచేయమని ప్రతి బిడ్డను పేరు పేరును మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ చిన్న ప్రార్థన దీవించి ఆశీర్వదించి గొప్ప ఫలితం చేయి పూర్ణ విశ్వాసంతో నమ్మకం ఉంచి నా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.